Welcome to my YouTube channel Ramesh online. ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తరువాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు భారీ శుభవార్త, పెన్షనర్లకు అనుకూలమైన తీర్పులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వం పదహారు లక్షలకు పెంచిన గ్రాట్యుటీని మాకు అమలు చేయమని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసు ప్రస్తుతం హీరింగ్ దశలో ఉన్నది. ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి రెండు వేల పది పీఆర్సీకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు వచ్చింది. యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ గ్రాట్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదని పిటిషన్ను కొట్టివేసింది. పదవీ విరమణ చేసినా లేదా మరణించినా పెంచిన గ్రాట్యుటీ ఇవ్వవలసిందేనని తీర్పిచ్చారు. ఈ పెంచిన గ్రాట్యుటీ రెండు వేల పది నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. గౌరవ హైకోర్టు వారు పెంచిన తేదీ నుంచి కాకుండా రెండు వేల ఏడు నుంచి రెండు వేల పది మధ్య పదవి విరమణ చేసిన వారందరికీ అమలు చేయమని తెలిపింది. గ్రాట్యుటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు అమలు చేస్తూ గ్రాట్యుటీ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై రెండు నుంచి పెంచిన పదహారు లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ టూ ఇచ్చారు. గతంలో అయితే ఈ విధంగా లేదు, పెంచినా లేదా తగ్గించిన ఆ పీఆర్సీకి మాత్రమే అమలవుతుంది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇచ్చింది. పెంచిన గ్రాట్యుటీ అమలు చేయమని ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ లాయర్ల ద్వారా హైకోర్టులో కేసులు వేయడం జరిగింది. ఇది illegal and violative of article fourteen, nineteen and twenty one constitution of India అని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ కేసు రాష్ట్ర హైకోర్టులో ప్రస్తుతం హీరింగ్ దశలో ఉన్నది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసుకు సంబంధించినటువంటి అప్డేట్స్ అందుబాటులో లేవు. గ్రాట్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగానే అమలు చేయకపోవటం వల్ల రెండు వేల ఐదు, రెండు వేల పది మరియు రెండు వేల పదిహేను పీఆర్సీలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షన్లు కేసులు వేయటం ద్వారా అనుకూలమైన తీర్పులను పొందగలిగారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసిన పెన్షన్లకు అనుకూలంగా తీర్పిస్తూ పిటిషన్లు కొట్టివేశారు. గౌరవ high court electronic corporation of India ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు శుభపరిణామం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు కూడా కేసు హీరింగ్ కనుక స్టార్ట్ అయినట్లయితే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చని భావిస్తున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వము గత పీఆర్సీలకు భిన్నంగా గ్రాట్యుటీ రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విధానము పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ ఏదన్నా పెంచాలన్నా తగ్గించాలన్నా అది ఆ పీఆర్సీకి సంబంధించిన ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అలా కాకుండా ఇది అందరికీ అని చెప్పడం విరుద్ధం. దీనికి విరుద్ధంగా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి అమలు చేశారు. ఉదాహరణకి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నెలలో పదవీ విరమణ చేశారనుకుందాం ఒక ఉద్యోగి. పెంచిన గ్రాట్యుటీ జనవరి నెల రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేశారు. సదరు ఉద్యోగి నెలల వ్యవధిలోనే నాలుగు లక్షల రూపాయలు కోల్పోయారు. అలాగే మిగిలిన పెన్షన్లు కూడా నాలుగు లక్షల రూపాయలు కోల్పోయారు. ఈ తీర్పు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ఊరట కలిగిస్తుంది.
భవిష్యత్తులో గ్రాట్యుటీ పెంపుకు సంబంధించి మనకు కూడా అనుకూలమైనటువంటి తీర్పు వస్తుందని ఏపీ పెన్షనర్లు ఆశిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you thank you for watching.